రాజును చేయాలని గొప్ప సంకల్పంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక లక్ష రూపాయల రుణమాఫీస్తూ మరొక లక్ష కూడా రేపో మాపో రుణమాఫీ చేస్తున్న సిద్ధం చేస్తే ఈ లక్ష యాభై వేలు కూడా సిద్ధం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రజాపక్షాల ప్రజల ప్రతి ఒక్క ముప్పై రెండు జిల్లాలలో సమావేశాలు పెట్టి ప్రజాభిప్రాయం మేరకే ఈనాడు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తున్న ఆ రైతాంగం తరఫు నుంచి సార్కు మన అందరి కళాకారుల తరఫు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, అదేవిధంగా జిల్లా నాయకులందరికీ ప్రత్యేకించి వందనాలు చెప్తూ ప్రజాపాలన అంటే ప్రజల దగ్గరికి పోవాలా, ప్రభుత్వాలు కానీ ప్రజల దగ్గరికి పోవాలని చెప్పేసి ఈనాడు ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క రాష్ట్రం లెవెల్ మీటింగ్ పెట్టు ప్రతి ఒక్కరిని నాయకులు కూడా ప్రజల దగ్గరికి ప్రజల సమస్య తెలుసుకొని పరిష్కరించే దిశ నడుస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ వేదిక నుంచి వందనాలు చెప్తూ ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోల జరగాలే పల్లె పల్లెనా. అరే ప్రజాపాలన ఇది
ప్రజల దీవెన,
పండగోల జరగాలే పల్లె పల్లెనా. ఇది ప్రజాపాలన, ఇది ప్రజల దీవెన, పండగోల జరగాలే పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల దీవెన,
పండగోల
జరగాలే పల్లె పల్లెనా. అద్భుతమైన ఆరు గ్యారంటీలు, అద్భుతమైన ఆరు గ్యారంటీలు అమలు చెయ్యగదిలింది మన సర్కారు.
అమలు చెయ్యగదిలింది
మన సర్కారు. అరే అమలు చెయ్యగదిలింది మన సర్కారు. ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ ఉద్యోగులంతా,
ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ ఉద్యోగులంతా,
ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ ఉద్యోగులంతా,
ప్రజాప్రతినిధులంతా ప్రభుత్వ ఉద్యోగులంతా.
అరే మనసెంతకు వస్తుండు స్వాగతము పలుకుదాం. ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా. ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలె జరగాలే పల్లె పల్లెనా. ఎవరికేమి కావాలో రాసివ్వాలి, ఎవరికేమో అవసరమో చెప్పుకోవాలి. అరే ఎవరికేమి కావాలో రాసివ్వాలి, ఎవరికేమి కావాలో చెప్పుకోవాలి. ప్రజాపాలన మన పల్లె కచ్చను, ప్రజాపాలన మన పల్లె కచ్చను, ఇది ప్రజాపాలన మన జిల్లా కచ్చను, ప్రజాపాలన మన జిల్లా కచ్చను, ప్రగతిని సాధించమని అడుగులేసను. అరే ప్రజాపాలన ఇది ప్రజల దీవెన, పండగోలు జరగాలే పల్లె పల్లెన. అద్భుతమైన ఆరు గ్యారంటీలు, అమలు చేయగదిలింది మన సర్కారు. అద్భుతమైన ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగింది మన సర్కారు.
అద్భుతమైన ఆరు గ్యారంటీలు అమలు చేయగలిగింది మన సర్కారు.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.